అందరికీ జై భీమ్, నేను మీ కేకే. ఈ వీడియోలో మాలపల్లి అనే పదానికి ఉన్న గొప్ప చారిత్రక అర్థమేంటో తెలుసుకుందాం. మరి ఇలాంటి వినూత్నమైన కంటెంట్ మన VISWAMALA ఛానల్లో మాత్రమే వస్తుంది. మరి మీరందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ జ్ఞానాన్ని మరింత మంది విశ్వమాలలకి వ్యాప్తి చేసే విధంగా షేర్ చేయండి. ఇక మాలపల్లి అనే పదానికి ఉన్న చారిత్రక అర్థం ఏంటో తెలుసుకుందాం. నేడు మాలపల్లి అంటే పేదల నివాస సమూహమని లేదా బడుగు బలహీన వర్గాలు నివసించు ప్రాంతమని, దాంతో చాలా చిన్న చూపుతో చూసే ధోరణి నేడు సమాజంలో ఉంది. అలాగే మాలవర్గం కూడా వారు నివసించే మాలపల్లి పట్ల అవగాహన లేకపోవడం వలన, ఇతరులు చూపించే చిన్న చూపు ధోరణి వలన నేడు కొత్తగా నగర్లని, పేట్లని పేర్లు పెట్టుకుంటున్నారు. కానీ మాలపల్లికి ఉన్న చరిత్రని అలాగే దాని వెనకున్న గొప్ప అర్థాన్ని తెలుసుకుంటే మాత్రం మాలలతో పాటు మొత్తం సమాజమే ఆశ్చర్యపోవడం ఖాయమని చెప్పవచ్చును. నేడు మనం వింటున్న మాలపల్లి వేల సంవత్సరాల క్రితం మల్లపల్లిగా పిలువబడేది. ఈ మల్ల అనే పదం నేటికి దేశంలో, రాష్ట్రంలో మల్లవరం, మల్లాపురం, మల్లేశ్వరం అనే ఊరు పేర్లతో సజీవ సాక్ష్యంగా మనకు నేటికి కనిపిస్తూనే ఉంది. అలాగే ఊరు పేర్లే కాకుండా భాష పేరు, ఉదాహరణకు మాలయాళం, అలాగే పర్వతాల పేర్లు, నదుల పేర్లు, చెట్లు పేర్లతో అనేక విధాలుగా ఈ మల్ల అనే పదం మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే పాలీ ప్రాకృత భాషల్లో, బౌద్ధ జైన గ్రంథాల్లో నాటి మల్లపల్లికి ఉన్న చారిత్రక అర్థం ఏంటంటే, మల్ల అంటే బలమైన, ధైర్యమైన, దూకుడు స్వభావం కలిగిన ప్రజా సమూహమని. పల్లె అంటే జ్ఞానాన్ని బోధించే ప్రాంతం, ఉదాహరణకు పాఠశాల లేదా విహారం లేదా ప్రజల స్థిర నివాసమని అర్థం. ఇంకా చెప్పాలి అంటే భారతదేశాన్ని పాలించిన ప్రాచీన రాజులు, రాజ్యవంశాలు, వారి యొక్క బిరుదులు, అలాగే జైన బౌద్ధ మతాలు, రామాయణ మహాభారతాల్లోనూ ఈ మల్ల అనే పదం ప్రముఖంగా ఉన్నత స్థానంలో నేటికి కనిపిస్తూనే ఉంది. ముస్లిం రాజులు భారతదేశంలో స్థిరపడక ముందు వరకు ఒకనాటి మల్లపల్లిలే నాటి రాచరిక పాలనలో సమాజంలో వేల సంవత్సరాల పాటు అగ్రస్థానంలో వృక్ష క్షత్రియులుగా వెలుగొందారు అనడానికి అనేక బలమైన చారిత్రక సాక్ష్యాలతో నేటికి సజీవంగా కనిపిస్తూనే ఉన్నాయి. కాబట్టి నాటి మల్లపల్లి అన్న నేటి మాలపల్లి అన్న గొప్ప చారిత్రక ప్రాంతమని, ఆ ప్రజలు ధైర్యానికి, దూకుడికి, ధర్మానికి మారు పేరు అని, అలాగే భారత సంస్కృతిని నెలకొల్పడంలో వారిదే ప్రాముఖ్యమైన పాత్ర అని తెలుసుకుని ప్రతి మాల వ్యక్తి మాలపల్లిలో జీవిస్తున్నందుకు గర్వపడాలని కోరుకుంటున్నాము. ఇట్లు VISWAMALA యూట్యూబ్ ఛానల్.